వెంటనే ఎమ్మెల్యే గారు యుద్ధ ప్రాతిపదిక మీద ఈ రోడ్డుకు నిధులు కేటాయించి వెంటనే వేయాలి, వేయాలి. ప్రజలు ఇబ్బంది పడుతున్న రోడ్డుని వెంటనే, మొద్దూరు వణుకూరు గోశాల రోడ్డుని వెంటనే వేయాలి. ఈ రోడ్డు వెంటనే వేయాలి. ఈ రోడ్డు వెంటనే వేయాలి. యుద్ధ ప్రాతిపదిక మీద రోడ్డుని వెంటనే, అనేక ఇబ్బందులు పడుతున్నటువంటి రోడ్డును నిధులు కేటాయించాలి. కేటాయించి నిధులు పక్కా రోడ్డు వేయాలి, వేయాలి. పక్కా సిమెంట్ రోడ్డు, పక్కా రోడ్డుగా ఈ రోడ్డును వేయాలి. 4-5 గ్రామాలకు మెయిన్ రోడ్డు అయినటువంటి వణుకూరు రోడ్డును, 4-5 గ్రామాలకు మెయిన్ రోడ్డుగా అయినటువంటి ఈ రోడ్డుని వెంటనే, 4-5 ఊళ్ళకి మెయిన్ గ్రామం అయినటువంటి మెయిన్ రోడ్డు అయినటువంటి రోడ్డుని వెంటనే పూర్తి చేయాలి. ఈ రోడ్డుని వెంటనే పూర్తి చేయాలి. ఈ రోడ్డుని వెంటనే పూర్తి చేయాలి. ఈ రోడ్డుని వెంటనే పోరాడతాం, పోరాడతాం ఈ రోడ్డు పూర్తయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం ఈ రోడ్డు పూర్తయ్యేంత వరకు పోరాడతాం, పోరాడతాం ఈ రోడ్డు పూర్తయ్యేంత వరకు పోరాడతాం ఈ రోడ్డు పూర్తయ్యేంత వరకు. కలిసి రండి ఈ రోడ్డు నిర్మాణం కోసం ప్రజల మీరంతా, కదిలే రండి ఈ రోడ్డు నిర్మాణం కోసం ప్రజలు మీరంతా, కదిలే రండి ప్రజలారా ఈ రోడ్డు నిర్మాణం కోసం మీరంతా, ఈ రోడ్డు వెంటనే పూర్తి చేయాలని కలిసే పోరాటానికి మీరంతా, ఈ రోడ్డు నిర్మాణం కోసం ప్రజలారా మీరంతా కలిసి రండి. ఈ రోడ్డు నిర్మాణం కోసం ప్రజలారా మీరంతా కలిసి రండి. ఈ రోడ్డు నిర్మాణం కోసం ప్రజలారా మీరంతా ఎంత ప్రాతిపదిక మీద పూర్తి చేయాలి ఈ రోడ్డుని వెంటనే, వెంటనే ఎంత ప్రాతిపదిక మీద ఈ రోడ్డుని పూర్తి చేయాలి. ఎమ్మెల్యే చొరవ తీసుకొని ఈ రోడ్డు వెంటనే నిర్మాణం చేయాలి. 4 గ్రామాలకు మెయిన్ రోడ్డు అయినటువంటి రోడ్డుని వెంటనే, 4 వాళ్ళకి మెయిన్ రోడ్డు అయినటువంటి రోడ్డుని వెంటనే, 4 వాళ్ళకి మెయిన్ రోడ్డు అయినటువంటి రోడ్డుని వెంటనే, 4 వాళ్ళకి మెయిన్ రోడ్డు అయినటువంటి వణుకూరు రోడ్డుని వెంటనే, 4 వాళ్ళకి మెయిన్ రోడ్డు అయినటువంటి వణుకూరు రోడ్డుని వెంటనే పూర్తి చేయాలి. ఈ రోడ్డుని వెంటనే చొరవ తీసుకోవాలి ఎమ్మెల్యే గారు వెంటనే. నాలుగు వాళ్ళకి మెయిన్ ఊరైన మెయిన్ రోడ్డు అయినటువంటి రోడ్డుని వెంటనే వచ్చే లాలే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్చి జిందాబాద్ సిపిఎం. హలో, వణుకూరు, గోశాల, మద్దూరు, అట్లాగే వేలాది మంది నివసిస్తున్నటువంటి జగనన్న కాలనీకి మెయిన్ రోడ్డు ఈ రోడ్డు. ఈ రోడ్డు అనేక సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు పడుతున్నాం. ఈ రోడ్డు వెంటనే పూర్తి చేయాలని, ఈ రోడ్డుకు సంబంధించి నిధులు కేటాయించి శాశ్వతమైనటువంటి రోడ్డు నిర్మాణం చేయాలని గత సిపిఎం పార్టీ ప్రజా చైతన్య యాత్రలో భాగంగా ఎమ్మెల్యే గారికి, స్థానిక ఎంఆర్ఓకి, పంచాయతీ వారికి అర్జీలు ఇచ్చాం గత 2 నెలల క్రితం. అయినా కానీ ఈ రోడ్డుకు సంబంధించినటువంటి పనులు ఇంతవరకు ప్రారంభం కాల. ఈ రోడ్డు ప్రధానమైనటువంటి లారీలు, భారీ వాహనాలు, బస్సులు వచ్చి అనేక ఇబ్బందులు పడుతున్నారు ఈ రోడ్డులో ఉన్నటువంటి గోతుల వల్ల. మరి ఈ పరిస్థితుల్లో మరి పాలక వర్గం, కూటమి వర్గం, మరి ఈ ప్రభుత్వం జగనున్న ప్రభుత్వం ఉన్నప్పుడు గోతుల ప్రభుత్వం, గుంటల ప్రభుత్వం అని ఈ రకంగా ఇది పంట కాలువ రోడ్డు అనేటట్టు చిన్న వర్షం పడింది రాత్రి, పంట కాలువలా తయారైంది. మరి మేము రోడ్లు వేస్తాం, నీళ్ళు వేస్తాం అని చెప్పారు. మరి ఇంతమంది ప్రజలు నివసిస్తున్న 4 గ్రామాలకు మెయిన్ రోడ్డు అయినటువంటి ఈ రోడ్డు ఇంతవరకు ఏ విధమైనటువంటి పరిష్కారం చేయకపోవటం, ఈ రోడ్డు వేయకపోవటం, చాలా దుర్మార్గం. ఎందుకంటే ఈ రోజు ప్రజలు అనేక మందికి యాక్సిడెంట్లు అయినాయి. అలాగే ఈ రోడ్డు మీద ప్రయాణం చేసేటప్పుడు ఈ చుట్టుపక్కల ఇళ్ల మీద అనేకమైనటువంటి భారీ వాహనాల వల్ల దుమ్ము ధూళి పడి అనేక ఇబ్బందులు పడుతున్నారు. కనుక ప్రభుత్వం వెంటనే, ఎమ్మెల్యే గారు వెంటనే చొరవ తీసుకొని ఈ రోడ్డు వారం 10 రోజుల్లో కనుక దీని యొక్క కార్యక్రమం బిగించేయకపోతే మేము నిరవారిక నిరాహార చేయడానికి, రిలే నిరాహార చేసి ఆందోళన ఉధృతం చేయడానికి ఈ కార్యక్రమాన్ని ఈ రోడ్డు నిర్మాణం వారం 10 రోజుల్లో కనుక చేయకపోతే, నిర్మాణం బిగించేయకపోతే ఈ రోడ్డు స్తంభింపజేస్తాము. ఇక్కడ వణుకూరు ప్రజలు, జగనన్న కాలనీలో ఉన్న ప్రజలందరినీ ఐక్యం చేసి ఈ రోడ్డు దిగ్బంధం చేస్తామని చెప్పి మీకు తెలియపరుస్తున్నా. ఈ రోడ్డు గురించి అనేక సార్లు అర్జీలు ఇచ్చి ఎన్నో సార్లు చెప్పినా గానీ అధికారులకి, ప్రభుత్వ ఎమ్మెల్యేకి పడతల్లా. ఇలా దిగ్బంధనం చేస్తే కనుక అధికారులు, ఎమ్మెల్యే వచ్చి పరిష్కారం చూపుతారు. అందుకని బస్సులో ఉన్నటువంటి ప్రజలారా ఒక్క 5 నిమిషాలు ఓర్పు పట్టండి. అనేక ఇబ్బందులు పడుతున్నాం మనందరం. ఈ బస్సు వారు కూడా అనేక ఇబ్బందులు పడుతున్నాం. కావున మనం నిరసన అర్జీలతో, విన్నపాలతో పరిష్కారం కావటంలా. అందుకనే దిగ్బంధనం చేసేనే ఈ రోడ్డు సాధించుకుంటానికి భవిష్యత్తులో మనం ఆందోళన చేయాల్సి ఉన్నది. వారం 10 రోజుల్లో కనుక చేయకపోతే ఈ రోడ్డు దిగ్బంధనం చేస్తామని ఈ 5 నిమిషాలు 10 నిమిషాలు ఈ రాస్తారోకో కార్యక్రమానికి సహకరించిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు వారం 10 రోజుల్లో కనుక ఈ రోడ్డు ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని పూర్తి చేయకపోతే, వెంటనే పనులు బిగం చేయకపోతే వారం 10 రోజుల్లో మేము ఉధృతమైనటువంటి ఆందోళన చేయడానికి సిద్ధంగా సిపిఎం పార్టీ పెన్నూరు మండల కమిటీ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ కమిటీ కూడా ప్రజలందరి సహకారం, పార్టీలకు అతీతంగా అందరూ ఇబ్బందులు పడుతున్నటువంటి వారందరి యొక్క సహకారం తీసుకొని ఇది ఒక ప్రజా పోరాటంలాగా మేము ముందుకు కొనసాగిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని రాస్తారోకో కార్యక్రమాన్ని పక్కకి పెరిగి ట్రాఫిక్ కంట్రోల్ చేయాలని కోరుతున్నాం. దయచేసి అందరూ సహకరిస్తే ఆ గోతుల దగ్గరికి కూడా వెళ్ళి ఒక్కసారి చిన్న కార్యక్రమం చేద్దాం.
వణుకూరు గ్రామంలో ఉన్న ప్రజానీకానికి అందరికి కూడాను సిపిఎం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ, మనందరికీ తెలుసు మొద్దూరుకి వెళ్ళడానికి ఇది మెయిన్ రహదారి. అనేక పెద్ద పెద్ద గుంటలు పడి మరి పిల్లలు పడిపోవడం, అలాగే ఆ రోడ్లో ఏదో కొంచెం బండలేసి కవర్ చేస్తున్నారు తప్పితే రోడ్డు ఇట్లా. మేము స్థానిక ఎమ్మెల్యే గారిని అడగదలుచుకున్నాం, ఇక్కడ ఉన్న ఈ ఊర్లో ఉన్న టీడీపీ నాయకులు అడగదలుచుకున్నాం, ఈ ఊర్లో ఉన్న జనసేన పార్టీ నాయకులు ప్రశ్నిస్తానంటున్నారు. ఎమ్మెల్యే గారిని ప్రశ్నించాలిగా. రోడ్డు అద్దానంగా ఉండి దీనికి ఆనుకొని కొన్ని వందల కుటుంబాలు జగనన్న కాలనీకి వస్తే ఆ రోడ్లు అధ్వానంగానే ఉన్నాయి. ఇది నేను మరి మద్దూరుకి వెళ్ళే రోడ్డు, ఈ రోడ్డు నుంచే జగనన్న కాలనీకి వెళ్ళాలి. కానీ రోడ్డు పరిస్థితి చూస్తే ఆ రోడ్డు మీద రావడానికే భయం వేస్తుంది. అందుకనే ఖచ్చితంగా మేము ఈరోజే ఎమ్మెల్యే